Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీ 2024 లేటెస్ట్ అంశాలు, అంతేకాకుండా పరీక్షలలో చాలాసార్లు రిపీట్ అవుతున్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మనము 2000 బిట్స్ సిరీస్ రూపంలో అయితే మన ఛానల్లో అందచేయడం జరుగుతుందండి. విత్ మ్యాప్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుంది. ఎవరైతే RPF, RRB, group D, NTPC, SSC, MTS, GD, CGL, CHSL ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో, మీకు కనుక జాబే లక్ష్యంగా మీరు చదువుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోస్ ఫాలో అవ్వండి. చాలా మంచి ఉపయోగకరంగా ఉంటాయి. చాలా standard material, most important previous ఎగ్జామ్లో వచ్చిన బిట్స్, అంతేకాకుండా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ని అయితే మీకు ఈ వీడియోస్లో అందజేస్తానండి. ఓకేనా? రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కంటిన్యూ చేద్దాం ఈ యొక్క వీడియోస్ అన్నీ. హే గాయస్, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ 2024కు సంబంధించి 1200 కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం 59 రూపాయలకే 1200కు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే 9030362853 అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా కానీ 59 రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే వితిన్ 1 అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు కనుక RRB, SSC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you. So guys, Indian జాగ్రఫీలో భాగంగా మనము ఈ యొక్క క్రింద ఇవ్వబడిన టాపిక్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుందండి. మొత్తము 13 చాప్టర్స్ అయితే ఉన్నాయండి. భారతదేశ జాగ్రఫీకి సంబంధించినటువంటి టాపిక్స్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రతి టాపిక్ పైన మనము మన ఛానల్లో ధృవ అకాడమీలో క్లాసెస్ అయితే ఉంటాయి, చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ రూపంలో. ఓకేనా? మొత్తం వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనా? లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. మరి మొదటి చాప్టర్ వచ్చేసి భారతదేశ ఉనికి, క్షేత్రీయ అమెరికా. ఓకేనా? భారతదేశ ఉనికి మరియు క్షేత్రీయ అమెరికా అనేటువంటి టాపిక్. క్వశ్చన్ నెంబర్ 1, ఈ క్రింది వాటిలో అత్యల్ప భూభాగం కలిగినటువంటి రాష్ట్రము, అత్యల్ప భూభాగం కలిగినటువంటి రాష్ట్రం ఏంటి అని అడుగుతున్నారండి. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, గోవా. ఓకేనా? భారతదేశ పటం కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ ఉంటుందండి, చిన్నగా ఉంటుందండి. ఓకేనా? గోవా భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రము. ఓకేనా? ఇటు మహారాష్ట్ర ఉంటుంది, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ యొక్క రాష్ట్రాలకు బార్డర్గా అయితే ఉంటుందండి. చిన్న రాష్ట్రం అండి భారతదేశంలో. కేవలం 2 జిల్లాలు మాత్రమే ఉంటాయి, తూర్పు గోవా అండ్ దక్షిణ గోవా అని 2 మాత్రమే ఉంటాయి ఇక్కడ. ఓకేనా, గమనించాలి. అతి చిన్న రాష్ట్రంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలోని వాతావరణం ప్రధానంగా ఉష్ణమండలంగా ఉంటుంది. అయితే ఈ ప్రకటనకు సంబంధించి క్రింది వాటిలో సరైనది గుర్తించండి. ఏంటండి, భారతదేశ వాతావరణం ఏ విధంగా ఉంటుంది? ఉష్ణమండల వాతావరణం అండి మనదంతా కూడా. మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ ఏ అండి, హిమాలయాలు ఉత్తరాన ఉన్న కారణంగా మరి సరైన వాటిని గుర్తించండి అని అడిగినప్పుడు మరి హిమాలయాలు ఉత్తరాన ఉన్న కారణంగా వాతావరణం డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ పైన ప్రాంతంలో మొత్తం కూడా హిమాలయాలు ఉంటాయి, కింది భాగం మొత్తం కూడా ఉష్ణ ప్రాంతాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దాని ద్వారా విపరీతమైనటువంటి వాతావరణ మార్పులైతే మన దేశంలో మనము చూడవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 3, క్రింది వాటిలో భారత భూభాగంలో గల 2 అగ్నిపర్వత ద్వీపాలను గుర్తించండి. సో ఎస్ఎస్సిలో చాలాసార్లు అడిగారండి ఈ క్వశ్చన్ని, ఎస్ఎస్సి ఆర్ఆర్బిలో గమనించాలి. మరి భారతదేశంలో 2 అగ్నిపర్వతాలు ఉన్నాయండి. అవి రెండు కూడా మనకి ఎక్కడ ఉంటాయండి? అండమాన్ నికోబార్ దీవుల్లోని నార్కొండం మరియు బారన్ దీవుల్లో ఉంటాయండి. ఓకేనా, నార్కొండం మరియు బారన్. ఒకటి కంప్లీట్గా యాక్టివ్లో ఉన్న అగ్నిపర్వతం, మరొకటి నిద్రాణావస్థలో ఉన్నటువంటి అగ్నిపర్వతం. 2 అగ్నిపర్వతాలు ఉన్నాయి మన దేశంలో. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతాలలో అతిపెద్ద పరిమాణాన్ని కలిగి ఉంది ఏంటి? అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం అండి, simple answer option A Pondicherry అండి. పాండిచ్చేరి అతిపెద్ద ప్రాంతాన్ని కలిగి అయితే ఉంటుంది విస్తీర్ణ పరంగా అండి. ఓకేనా, విస్తీర్ణ పరంగా అతి పెద్దదిగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో క్రింది జతలలో సరిగ్గా సరిపోయింది ఏంటి? ఫ్లిమ్సోల్ రేఖ ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్, డ్యూరాండ్ రేఖ భారతదేశం మరియు మయన్మార్, మెక్మోహన్ రేఖ భారత్ మరియు నేపాల్, రాడ్క్లిఫ్ రేఖ భారత్ మరియు పాకిస్తాన్. ఏది సరిగా ఉందండి? కేవలం డి మాత్రమే కరెక్ట్ అండి. భారతదేశానికి మరియు పాకిస్తాన్కి మధ్య రాడ్క్లిఫ్ రేఖ ఉంటుంది. మరి మెక్మోహన్ రేఖ దేనికి ఉంటుందండి? భారతదేశానికి మరియు చైనాకి ఉంటుందండి మధ్య మెక్మోహన్. డ్యూరాండ్ రేఖ దేనికి ఉంటుందండి? భారతదేశానికి మరియు ఆఫ్ఘనిస్తాన్. ఓకే, ఆఫ్ఘనిస్తాన్కి మధ్య డ్యూరాండ్ రేఖ ఉంటుందండి. ఓకే, అందరూ కూడా గమనించాలి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, సరిహద్దులు. నెక్స్ట్, క్రింది వాటిలో డంకన్ మార్గం లేదా డంకన్ పాస్ అన్నది ఏ రెండింటి మధ్య ఉంది? డంకన్ పాస్ అనేది ఏ రెండింటి మధ్య ఉంది? ఆప్షన్ ఏ అండి, దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య ఉంటుందండి. ఓకేనా, సో ఎవరైతే మన పీడిఎఫ్ కావాలి అనుకుంటారో అమౌంట్ పెట్టి తీసుకోవాలి అనుకుంటున్నారు, సేమ్ ఇదే పీడిఎఫ్ అండి. దాదాపుగా 1200కు పైగా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సేమ్ మనం చెప్పుకునేటువంటి పీడిఎఫ్ ఇదంతా కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. Okay, next one, 10 degree channel అనున్నది క్రింది వాటిలో వేటి మధ్య ఉంటుంది? 10 డిగ్రీ ఛానల్ ఆప్షన్స్ అండి, లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్ మధ్య ఉంటుందండి. అండమాన్ దీవులు ఎక్కడ ఉంటాయండి? భారతదేశ పటం కనుక మనం ఇలా చూసినట్లయితే ఇక్కడ ఉంటాయండి అండమాన్ నికోబార్ దీవులు. లక్షద్వీప్లు ఇటు సైడ్ ఉంటాయి. ఓకేనా, కేరళకి దగ్గరగా ఉంటాయి. ఇవి పశ్చిమ బెంగాల్కి అయితే దగ్గరగా ఉంటాయి. లక్షద్వీపుల యొక్క హైకోర్టు ఏ పరిధిలో కిందకు వస్తుందంటే లక్షద్వీప్లది మరి కేరళ హైకోర్టు కిందకు వస్తుంది. నెక్స్ట్ మరి అండమాన్ నికోబార్ దీవులు ఎక్కడికి వస్తుందంటే పశ్చిమ బెంగాల్కి అయితే రావడాన్ని మనం చూడవచ్చు. ఓకేనా, అందరూ కూడా గమనించాలి. నెక్స్ట్ వన్, గుజరాత్ మరియు అరుణాచల్ ప్రదేశ్ యొక్క తీవ్రతలకు సమయం యొక్క సాధారణ గణన నియమాన్ని వర్తింపచేసినప్పుడు ఇప్పుడు మరి అప్పుడు సుమారు సమయం ఈ క్రింది వాటిలో దేనికి సరిపోతుంది? దేనికి సరిపోతుందండి? చూద్దాం. ఆన్సర్ ఆప్షన్ డి అండి. అరుణాచల్ ప్రదేశ్లో సమయము గుజరాత్ కంటే దాదాపు 2 గంటల ముందు ఉంటుందండి. సో భారతదేశ పటం చూసినట్లయితే ఇక్కడ గుజరాత్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఉంటుందండి చివర్లో. మొదటగా సూర్యుడు ఉదయించేటువంటి ప్రాంతము అరుణాచల్ ప్రదేశ్. ఓకే, అస్తమించే సమయం ఏంటండి? గుజరాత్. ఓకే, మరి ఇక్కడి నుండి ఇక్కడికి మనం గమనించినట్లయితే సో 2 గంటల సమయం తేడా ఉంటుంది. అంటే సూర్యుడు ఉదయించిన అరుణాచల్ ప్రదేశ్లో ఉదయించిన 2 గంటల తర్వాత ఎక్కడ గుజరాత్లో ఉదయించడం అయితే జరుగుతుంది. అంటే 2 hours time difference అయితే ఉంటుందండి. ఓకేనా, తూర్పు మరియు పడమర చివరలకి. Okay, next one, Indian standard meridian అనున్నది క్రింది వాటిలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు ఏ రాష్ట్రాల గుండా వెళుతుంది? సో భారతదేశ ప్రామాణిక సమయ రేఖ అండి ఇది. ఏ ప్రాంతాల గుండా వెళ్తుందండి? ఫస్ట్ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరియు ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్తుందండి. సో భారతదేశ పటాన్ని కనుక మనము గమనించినట్లయితే సో ఇక్కడ ఉత్తరప్రదేశ్ ఉంటుందండి పైన, దాని క్రిందే మధ్యప్రదేశ్ మధ్యలో ఉంటుంది, దాని తర్వాత ఒడిశా ఉంటుంది, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉంటుంది. ఈ ప్రాంతాలకు ఈ విధంగా వెళ్తుందండి. ఓకే, ఈ విధంగా ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ మీదుగా వెళ్తుందండి. కాకినాడ మీదుగా ఇది వెళ్ళడాన్ని మనము చూడవచ్చు. ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, గమనించాలి. మరి భారతదేశ ప్రామాణిక రేఖ ఏంటండి? 82.5 తూర్పు రేఖాంశం అండి. దీని ఆధారంగానే మనము సమయ రేఖ అనేది దీనిపైన ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన ఏ ప్రదేశంలో లక్షద్వీప్ దీవులు ఉన్నాయి? క్రింద ఇవ్వబడిన ఏ ప్రదేశంలో లక్షద్వీప్ దీవులు ఉన్నాయి? ఆప్షన్ బి అండి, అరేబియా సముద్రంలో ఉంటాయండి లక్షద్వీపులు. ఓకేనా, అరేబియా సముద్రంలో. సో మనకు భారతదేశం పటం చూసినట్లయితే అరేబియా సముద్రం అండి ఇది. ఓకే, ఇది బంగాళాఖాతము, కింద హిందూ మహాసముద్రం ఉంటుందండి, హిందూ కింద, పైన హిమాలయాలు మనకు సరిహద్దులుగా ఉంటాయి. ఓకే, మరి లక్షద్వీపులు భారతదేశంలోని అతి చిన్న ద్వీపుల సముదాయమైనటువంటి లక్షద్వీపులు ఎక్కడ ఉంటాయండి? అరేబియా సముద్రంలో ఉంటాయి. లక్షద్వీపుల రాజధాని ఏంటి అండి? కవరత్తి. Okay, sorry, yeah, Kavaratti. Kavaratti అనేటువంటిది లక్షద్వీపుల రాజధానిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, క్రింది వాటిలో అండమాన్ దీవులకు దగ్గరగా ఉన్న విదేశీ దేశం ఏది? ఏంటండి అండమాన్ దీవులకు దగ్గరగా ఉంది ఏంటండి? ఆప్షన్ బి మయన్మార్గా మనమైతే చెప్పుకోవచ్చు. అండమాన్ దీవులకు చాలా దగ్గరగా ఉంటుంది. మరి లక్షద్వీపులకు దగ్గరగా ఉన్నది ఏంటి అంటే మాల్దీవులు అండి. ఇటీవల మనకు మాల్దీవులకి మనకి పెద్ద గొడవ స్టార్ట్ అయింది కదండి. పర్యాటక ప్రాంతాలుగా మాల్దీవులకు వెళ్ళకూడదు, మనము ఇకపైన అండమాన్ నికోబార్ దీవులకి వెళ్ళాలి అని చెప్పేసి క్యాంపెయిన్ కూడా స్టార్ట్ కావడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏ రాష్ట్రంలో భారతదేశంలోని గరిష్ట సంఖ్యలో ఇతర రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకుంటుంది? అంటే ఏ రాష్ట్రంతో అత్యధిక సరిహద్దులు ఉన్నాయండి? ఆప్షన్స్ అండి. క్రింద ఇవ్వబడిన వాటిలో గరిష్టంగా అస్సాంతో అయితే అత్యధిక సరిహద్దులు అయితే కలిగి ఉన్నటువంటి రాష్ట్రంగా మనం చెప్పుకోవచ్చండి ప్రజెంట్ ఇక్కడ ఇచ్చిన వాటిలో. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జార్ఖండ్ రాష్ట్రం దీనితో సరిహద్దును పంచుకోదు. జార్ఖండ్ దేంతో పంచుకోదండి? మధ్యప్రదేశ్తో మరి భూభాగం సరిహద్దు ఉండదండి. పశ్చిమ బెంగాల్తో ఉంటుంది, ఒడిశాతో ఉంటుంది, ఛత్తీస్గఢ్తో కూడా సరిహద్దును పంచుకుంటుంది జార్ఖండ్. జార్ఖండ్ రాజధాని రాంచీ. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అండమాన్ మరియు నికోబార్ దీవులకు తూర్పున ఉన్నది ఏది? క్రింది వాటిలో అండమాన్ మరియు నికోబార్ దీవులకు తూర్పున ఉన్నది. Answer option C Indonesia. ఏంటండి? ఇండోనేషియా. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో చైనాతో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు. చైనా దేశంతో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రాలు. ఆన్సర్ ఆప్షన్ డి అండి. ఏంటండి? 1 2 3 4. జమ్మూ కాశ్మీర్కు ఉంటుంది, నెక్స్ట్ సిక్కింకు ఉంటుంది, నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్కు ఉంటుంది, హిమాచల్ ప్రదేశ్కి కూడా చైనాతో సరిహద్దును కలిగి ఉండడాన్ని మనము చూడవచ్చు. ఇక్కడ పటాన్ని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి జమ్మూ కాశ్మీర్తో ఉంటుంది, ఓకేనా, చైనాకి. నెక్స్ట్ ఇక్కడ మన జమ్మూ కాశ్మీర్ ఇంకా ఇవన్నిటితో ఇక్కడ ఉండడం అయితే చూడవచ్చండి. అరుణాచల్ ప్రదేశ్లోతో ఉంటుంది, సిక్కింతో ఉంటుంది, అస్సాంతో అయితే ఉండడాన్ని మనము చూడవచ్చు. ఈ విధంగా మనము భారతదేశ పటంలో కూడా ఈ విధంగా గుర్తించగలగాలండి, ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో మయన్మార్తో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్న భారతదేశ రాష్ట్రాలు. ఉమ్మడి సరిహద్దు ఏంటండి? ఆప్షన్ ఏ మిజోరాం, మణిపూర్, నాగాలాండ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లు మయన్మార్తో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉంటాయి. ఓకే, అందరూ కూడా గమనించాలి. నెక్స్ట్ వన్, అమృత్సర్ మరియు సిమ్లా దాదాపు ఒకే అక్షంలో ఉన్నాయి. అయితే ఈ క్రింది వాటిలో వాటి మధ్య వాతావరణ వ్యత్యాసానికి కారణం ఏంటో గుర్తించండి. ఓకేనా? అమృత్సర్ మరియు అంటే అమృత్సర్ ఎక్కడ ఉంటుందండి? పంజాబ్లో ఉంటుందండి, ఇక్కడ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి? సిమ్లా ఇక్కడ ఉంటుందండి, హిమాచల్ ప్రదేశ్లో. రెండిటి ఒకే రేఖ పైన ఉంటాయి. కానీ వీటి మధ్య గల వాతావరణ వ్యత్యాసానికి కారణం ఏంటి అండి? ఆప్షన్ ఏ, వాటి ఎత్తులో తేడా ఉంటుందండి. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి సిమ్లా చాలా ఎత్తులో ఉంటుంది, హిమాలయ పర్వతాల డూన్స్లో ఉంటుందండి ఇది సిమ్లా. కాబట్టి చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది అక్కడ. అమృత్సర్ చాలా పల్లపు ప్రాంతం కాబట్టి అక్కడ వేడి ఉంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కరాకోరం హైవే ఈ క్రింది ఏ జంట దేశాలను కలుపుతుంది? కరాకోరం శ్రేణి అండి, ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది ఒక కనుమ అండి. కరాకోరం అనేది కనుమ అంటే దుర్భేద్యమైనటువంటి పర్వతాల మధ్య నుంచి చిన్న దారి అండి ఇది. ఓకేనా? మరి ఏ రెండు దేశాలను కలుపుతుందండి కరాకోరం శ్రేణి? ఆప్షన్ డి, చైనా మరియు పాకిస్తాన్లను కలుపుతుందండి. ఓకేనా? ఈ కరకోరం శ్రేణిలోనే పాకిస్తాన్ మరియు చైనా దేశాలు ఒక హైవేను కూడా నిర్మిస్తున్నాయండి, ఒక వాటి యొక్క వాణిజ్య అవసరాలకు గాను. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏ అక్షాంశాలు భారతదేశం గుండా వెళ్తున్నాయి? ఆన్సర్ ఆప్షన్ డి, కర్కట రేఖ. అక్షాంశాలు ఏంటండి? కర్కట రేఖ భారతదేశం గుండా పోతుందండి. ఓకేనా? 23.5 అక్షాంశం అండి ఇది. 23.5 డిగ్రీల కర్కట రేఖ భారతదేశం గుండా అయితే వెళ్తుందండి. ఈ విధంగా ఉన్నట్లయితే ఇలా మధ్య నుంచి వెళ్తుంది ఇలా. ఓకేనా? సో ఏ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది అనేది కూడా చెప్తాను నేను. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏ దేశం భారతదేశంతో అతి పొడవైన అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉంది? ఏ దేశం అండి? ఆప్షన్ ఏ అండి, బంగ్లాదేశ్. 4400కు పైగా కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్నటువంటి దేశము బంగ్లాదేశ్. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. ఓకే, చికెన్ నెక్ అనేటువంటిది ఒక అతి సున్నితమైన బార్డర్ ఉంటుందండి ఇక్కడ మనకి బంగ్లాదేశ్కి చికెన్ నెక్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, భారతదేశం ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశం. అయితే భారతదేశం ఈ క్రింది వాటిలో సుమారుగా ఎంత వైశాల్యాన్ని కలిగి ఉంటుంది? ఆప్షన్స్ అండి, 32 లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంటుందండి. Okay, important. క్రింది వాటిని పరిశీలించండి లేదా గమనించండి. లక్షద్వీప్ యొక్క ఖండాంతర ఆల్మారాలు పగడపు దిబ్బల కారణంగా ఉద్భవించాయి. పశ్చిమ తీరంలో ఖండాంతర ఆల్మారాలు అధికంగా ముంపునకు గురియగును. పై వాటిలో సరైనవి ఏంటండి? ఆప్షన్స్ 1 మరియు 2, రెండు కూడా సరైనవే అండి. లక్షద్వీప్ యొక్క ఖండాంతర అల్మారాలు అంటే ప్రాంతాలండి, ఖండాంతర ఏమంటారు వాటిని, వాటి యొక్క తీరాలు, తీరాలు మరి అల్మారాలు పగడపు దిబ్బల కారణంగా ఉద్భవించినట్లుగా తెలియజేశారు. పశ్చిమ తీరంలోని ఖండాంతర అల్మారాలు అధిక ముంపునకు గురవుతున్నాయి, అంటే కోతకు గురవుతూ ఉంటాయండి. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలో ఈ క్రింది రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి సరైన కాలానుక్రమము ఏది? అంటే ఏది ముందుగా ఏర్పడ్డాయి, ఏవి తర్వాత ఏర్పడ్డాయి అని అర్థం అండి. ముందుగా సిక్కిం అండి, సిక్కిం ఏర్పడింది, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, తర్వాత మిజోరాము, తర్వాత గోవా అండి 1961లో చివరిగా ఏర్పడిందండి. పోర్చుగీస్ వారి నుంచి ఆపరేషన్ విజయ్ ద్వారా దీన్ని పొందడం అయితే జరిగింది భారత ప్రభుత్వం. ఓకే, 1961 అండి, 69 కాదు 61 ద్వారా. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భారతదేశంలోని దక్షిణాన ఉన్న అతిపెద్ద ఏకైక ద్వీపం ఏది? దక్షిణ భారతదేశంలోని దక్షిణాన. ఓకే, ఆన్సర్ ఆప్షన్ డి అండి, గ్రేట్ నికోబార్ ద్వీపము. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, అతిపెద్ద ద్వీప సముదాయము. నెక్స్ట్ వన్, ఈ కేంద్రపాలిత ప్రాంతము 28 సముద్ర మత్స్యాకార గ్రామాలతో దాదాపు 45 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. అయితే జనాభాలో 45% మంది వ్యవసాయం మరియు అనుబంధ ఉత్పత్తులలో నిమగ్నమై ఉన్నారు. పై ప్రకటనల దృష్ట్యా దిగువన ఉన్న ప్రాంతాలలో ఏది సూచించడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, లక్షద్వీప్ల గురించి అండి. ఓకేనా? సో 28 సముద్ర మత్స్యాకార గ్రామాలతో, అంటే చిన్న చిన్న దీవులు అండి, దాదాపు 45 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని ఇది కలిగి ఉంటుంది. ఈ జనాభాలో 45% మంది వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలు చేస్తుంటారు, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో కర్కట రేఖ ఏ రాష్ట్రం గుండా వెళ్ళదు? క్రింది వాటిలో కర్కట రేఖ ఏ రాష్ట్రం గుండా వెళ్ళదు? ఆప్షన్ డి ఒడిషా మీదుగా వెళ్ళదండి. ఓకేనా? సో ఈ విధంగా ఉన్నట్లయితే ఈ విధంగా వెళ్తుందండి. ఓకేనా? రాజస్థాన్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఈ విధంగా అయితే మధ్యలో నుంచి అయితే వెళ్ళడము చూడవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కర్కటక రేఖ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది? కర్కటక రేఖ ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1, 2, 4, గుజరాత్, జార్ఖండ్ మరియు మిజోరాం. ఓకే, ఈ రాష్ట్రాల గుండా కర్కటక రేఖ అయితే వెళ్తుంది. మొత్తం 7 రాష్ట్రాల గుండా వెళ్తుందండి కర్కటక రేఖ. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది భారతదేశానికి తూర్పు నుండి పడమరకు వెళ్ళే స్థలాల సరైన క్రమాన్ని అందిస్తుంది? ఆప్షన్ సి అండి, జోర్గచ్, భోపాల్, అహ్మదాబాద్ మరియు రాజ్కోట్. ఇవి భారతదేశానికి తూర్పు నుంచి పడమరకు వెళ్ళే స్థలాల సరైన క్రమంగా మనము చెప్పుకోవచ్చు. ఓకే, జోర్హట్, భోపాల్, మధ్యప్రదేశ్, రాజ్కోట్.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది పశ్చిమం నుండి తూర్పుకు వెళ్ళినప్పుడు క్రింది పట్టణాలు లేదా నగరాలు సరైన క్రమాన్ని చూపుతుంది? ఏంటండి? పశ్చిమం నుండి తూర్పుకండి. పశ్చిమం నుండి తూర్పుకు ఈ విధంగా. ఇది పశ్చిమం అండి, ఇటు నుంచి తూర్పుకు వెళ్తున్నప్పుడు. ఓకేనా? ఆప్షన్స్ అండి పండాల్పూర్, గుల్బర్గా, కొత్తగూడెం, విశాఖపట్టణము. ఓకే, దక్షిణ ప్రాంతంలోని పడమర నుండి తూర్పుకైతే ఇవ్వడము జరిగింది. క్రింది వాటిలో భారతదేశంలోని ఏ రాష్ట్రాలు పాకిస్తాన్తో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉంటాయి? ఆప్షన్ డి 1, 3, 4, 5. 1 జమ్మూ కాశ్మీర్ ఉంటుందండి, నెక్స్ట్ పంజాబ్ ఉంటుంది, నెక్స్ట్ గుజరాత్ ఉంటుంది, రాజస్థాన్ కూడా ఉంటుందండి. ఓకేనా? మరి జమ్మూ కాశ్మీర్ ప్రజెంట్ రాష్ట్రం కాదండి, కేంద్రపాలిత ప్రాంతం. ఓకే, సో ఆర్టికల్ 370ని రద్దు చేసి లడక్ మరియు జమ్మూ కాశ్మీర్లుగా విడదీయడం అయితే మనము చూడవచ్చు. నెక్స్ట్, ఈ క్రింది నగరాల జతలలో ఏది ప్రామాణిక సమయం దృష్ట్యా భారతీయ సూచన రేఖాంశంలో ఉంది? భారతీయ సూచన రేఖాంశము ప్రామాణిక సమయానికి ఆప్షన్స్ అండి కాకినాడ, పాండిచ్చేరి. ఓకేనా? కాకినాడ మరియు పాండిచ్చేరి మీదుగా వెళ్తుందండి. ఓకే, రెండు ప్లేసెస్ని అయితే కలుపుతుంది. 82.5 తూర్పు రేఖాంశం అండి, 82.5 తూర్పు రేఖాంశం, 82 డిగ్రీలది, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో మెక్మోహన్ రేఖ వీటి మధ్య సరిహద్దును గుర్తిస్తుంది. మెక్మోహన్ రేఖ దేనికండి? భారత్ మరియు చైనా. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో దాద్రా మరియు నగర్ హవేలీకి రాజధాని ఏది? దాద్రా నగర్ మరియు హవేలీ ఏంటండి? Option C Silvassa. Okay, Silvassa అనేటువంటిది రాజధాని పట్టణంగా ఉంది. నెక్స్ట్, కాంచీపురం ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఉంది? కాంచీపురం ఆప్షన్ సి అండి, తమిళనాడులో ఉంది. క్రింది వాటిలో 9 డిగ్రీల ఛానల్ వీటిని వేరు చేస్తుంది. 9 చాలాసార్లు అడిగారండి, రిపీటెడ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మనం చెప్పుకునేటివి, అందరూ కూడా గమనించాలి. చాలా ఎగ్జామ్లో చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్సే ఇక్కడ మీకు యాడ్ చేయడం జరిగింది. ఓకే, మరి 9 డిగ్రీల ఛానల్ వేటిని వేరు చేస్తుందండి? ఆప్షన్ బి అండి, లక్షద్వీప్ మరియు మినికాయ్లను వేరు చేస్తుంది. నెక్స్ట్ వన్, భూటాన్తో ఉమ్మడి సరిహద్దును కలిగి ఉన్న భారత రాష్ట్రాల దృష్ట్యా క్రింది సమూహాలలో సరైనది. భూటాన్తో ఓకే, ఏ ఏ రాష్ట్రాలు సరిహద్దును పంచుకుంటున్నాయండి? ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, సిక్కిం మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు భూటాన్తో సరిహద్దును పంచుకుంటున్నాయి. భూటాన్ యొక్క రాజధాని ఏంటి అండి? థింపు. ఓకే, థింపు అనేటువంటిదిగా గుర్తుంచుకోవాలి. పిడుగుల దేశం అండి భూటాన్, పిడుగుల దేశంగా చెప్పుకోవచ్చు. క్రింది వాటిలో లక్షద్వీప్ దీవుల ఉత్పత్తికి సంబంధించి క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. క్రింది వాటిలో లక్షద్వీప్ దీవుల ఉత్పత్తికి సంబంధించి ఆన్సర్ ఆప్షన్ డి అండి, రిప్ నిర్మాణము. రిప్ నిర్మాణం అండి, ఇదంతా కూడా పగడపు దిబ్బలతో ఏర్పడినటువంటిదిగా మనమైతే చెప్పుకోవచ్చు. రిప్ అండి, ఇదంతా కూడా రిప్, పగడపు దిబ్బలు.
నెక్స్ట్, ఈ క్రింది ప్రకటనలను పరిశీలించండి. జబల్పూర్ యొక్క రేఖాంశము ఇండోర్ మరియు భోపాల్ ప్రాంతాల మధ్య ఉంది. ఔరంగాబాద్ యొక్క రేఖాంశం వడోదర మరియు పూణేల మధ్య ఉంది. బెంగళూరు చెన్నై కంటే దక్షిణ దిశగా ఉంది. పై ప్రకటనలో ఏది నిజం? ఆప్షన్ సి 2 మరియు 3 సరైనవండి, ఒకటవది తప్పు. ఓకేనా, ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఔరంగాబాద్ యొక్క అక్షాంశము వడోదర మరియు పూణేల మధ్య ఉంటుంది. బెంగళూరు చెన్నైల కంటే దక్షిణ దిశగా ఉంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, క్రింది వాటిలో భారతదేశం ఏ అర్ధగోళంలో ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆప్షన్ ఏ ఉత్తర మరియు తూర్పు గోళార్ధంలో ఉంది. ఉత్తర మరియు తూర్పు గోళార్ధము. క్రింది వాటిలో పశ్చిమంగా అంత్యరేఖాంశంలో ఏ నగరాలు ఉన్నాయి? క్రింది వాటిలో పశ్చిమంగా అంత్యరేఖాంశంలో చివరగా ఆప్షన్ అండి జైపూర్ ఉంటుందండి. ఓకే, రాజస్థాన్లోని జైపూర్ చివరగా అయితే ఉండడం చూడవచ్చు. పశ్చిమాన, పశ్చిమాన అంటే పడమరన. ఓకే, ఈ క్రింది వాటి భౌగోళిక పరిణామంలోని ఆరోహణ క్రమంలో క్రింది శ్రేణుల్లో ఏది సరైనది? ఆప్షన్ బి అండి. ఏంటి? ఆరోహణ క్రమంలో జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఛత్తీస్గఢ్. ఓకే, ఆరోహణ క్రమంలో ఇవైతే ఉంటాయి. నెక్స్ట్ వన్, క్రింది పట్టణాలలో ఏది తూర్పున ఉంది? తూర్పున ఆప్షన్ ఏ అండి దిబ్రూఘర్ అయితే అస్సాంలో ఉన్నటువంటి దిబ్రూఘర్ తూర్పు భాగంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది పట్టణాలలో తూర్పున ఉన్న పట్టణం ఏది? తూర్పున ఉన్న పట్టణము ఆప్షన్ బి అండి జంషెడ్పూర్ తూర్పున ఉంటుందండి, జంషెడ్పూర్. నెక్స్ట్ వన్, క్రింది పట్టణాలలో కర్కట రేఖకి సమీపంలో ఉన్నది ఏది? కర్కట రేఖకి సమీపాన ఆప్షన్ బి అండి కోల్కతా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Important question. క్రింది వాటిలో విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రము ఆప్షన్ ఏ నాగాల్యాండ్. 7 సిస్టర్స్ ఉంటాయి కదండి మనకు ఈశాన్య రాష్ట్రాలు, అందులో చిన్నది ఏంటండి? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో నాగాల్యాండ్ చిన్నదిగా మనము చెప్పుకోవచ్చు. క్రింది వాటిలో ఏ రాష్ట్రం బంగ్లాదేశ్తో సరిహద్దుగా లేదు? దేనికి ఉండదండి? సి మణిపూర్కి అయితే బంగ్లాదేశ్ సరిహద్దుగా ఉండదు. నెక్స్ట్ వన్, పశ్చిమ బెంగాల్ ఎన్ని విదేశీ దేశాలతో సరిహద్దును పంచుకుంటుంది? పశ్చిమ బెంగాల్ ఆన్సర్ ఆప్షన్ సి అండి 3 దేశాలతో సరిహద్దును పంచుకుంటుంది. ఓకేనా, బంగ్లాదేశ్, మయన్మార్ మరియు భూటాన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో లక్షద్వీప్ యొక్క రాజధాని ఏది? లక్షద్వీప్ యొక్క రాజధాని ఏంటండి? Option D Kavaratti. Important question, Kavaratti important. సముద్రంలో భారతీయ సార్వభౌమాధికారం అనేది ఎన్ని నాటికల్ మైళ్ళ వరకు విస్తరించి ఉంటుంది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సముద్రంలో మనకు కూడా సరిహద్దులు ఉంటాయండి సముద్రంలో కూడా. మరి మనకు ఎన్ని కిలోమీటర్ల వరకు, ఎన్ని మైళ్ళ వరకు సముద్రం పైన మనం ఏ విధంగా కొలుస్తామండి? నాటికల్ మైల్స్లో కొలుస్తాం కదా. మరి ఎన్ని నాటికల్ మైల్స్ వరకు మనకు హక్కు ఉంటుందండి?
ఆన్సర్ ఆప్షన్ సి అండి, 12 మైళ్ళ వరకు ఉంటుందండి. ఈ 12 మైళ్ళ వరకు కూడా మన చేపలు పట్టే జాలారు వెళ్తూ ఉంటారండి. అప్పుడప్పుడు కొంతమంది మన బార్డర్ దాటి శ్రీలంక అని పాకిస్తాన్కు కోస్ట్ గార్డ్స్ పట్టుకుంటారండి. పట్టుకొని వాళ్ళను శిక్షించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన ప్రాదేశిక జలాలు 12 మైల్స్ మాత్రమే, కానీ వాళ్ళు తెలియక అది క్రాస్ చేస్తారు బార్డర్ని, చేయడం ద్వారా వాళ్ళు పట్టుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, క్రింది ప్రకటనలను పరిశీలించండి. కోర్బా రూర్కెలకు పశ్చిమగానే ఉంది, రూర్కెల రహేనికి దక్షిణంగా ఉంది. పైన ఇచ్చిన ప్రకటనలో ఏది సరైనది? ఆప్షన్స్ అండి 1 మరియు 2, రెండు కూడా సరైనవిగా మనం చెప్పుకోవచ్చు. సో గైస్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి ఇండియన్ జాగ్రఫీని ఫస్ట్ చాప్టర్ అండి. సో దీనికి పార్ట్ 1 ఇది, పార్ట్ 2 ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా ఉంటాయండి ఎగ్జామ్స్, అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చెప్తాను. సో గమనించాలి. ఎవరికైనా మన bit bank, geography bit bank తీసుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఈ బిట్స్ అన్ని కూడా అందులో ఉంటాయి. మొత్తం 1200 పైగా బిట్స్ అయితే ఉంటాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకోండి. మన Telegram group, WhatsApp group link video డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అవ్వండి. నాతో డైరెక్ట్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you guys, thank you for support. Have a nice day. Bye.